mangalagiri కొత్తపేటలో టీడీపీ 1, 2 వార్డుల కార్యకర్తల సమావేశం జరిగింది. సమావేశంలో ఆయా వార్డుల నూతన కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రంగిశెట్టి నరేంద్ర, న్యాయవాది రంగిశెట్టి లక్ష్మి, శివాలయం ధర్మకర్త సుఖమంచి గిరిబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు mangalagiri పట్టణంలోని 1, 2 వార్డుల్లో అధ్యక్ష కార్యదర్శిని కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆదేశానుసారం, అలాగే పట్టణ అధ్యక్షులు పడవల మహేష్ గారు, సీనియర్ నాయకులు పోతినేని శ్రీనివాసరావు గారు, అలాగే నందమాబద్దయ్య గారి సూచన మేరకు వార్డుల కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. 1వ వార్డు నుంచి సైనాథం శ్రీని గారు అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా షేక్ సలీం గారు, కార్యనిర్వహణ కార్యదర్శులుగా పొల్లూరి నాగేశ్వరరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కమిటీ సభ్యులు కూడా ఎన్నుకోవడం జరిగింది. 2వ వార్డు నుంచి కట్టా దుర్గా ప్రసాద్ గారిని అధ్యక్షుడిగాను, ఉపాధ్యక్షులుగా mangalagiri శ్రీనివాసరావు గారిని, అలాగే ప్రధాన కార్యదర్శిగా ఫణిదప్పు మల్లేశ్వరరావు గారిని ముఖ్యంగా ఎన్నుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా 1, 2 వార్డు కమిటీ ఈ అధ్యక్షుడు కార్యదర్శిని కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఎట్టాగే ఈ పనిలో కూడా ముందుండి ప్రతి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని, ప్రతి ఒక్కరు కూడా కమిటీ అని వాళ్ళ మీద వేయకుండా మన కార్యకర్తలు కానీ మన అభిమానులు కూడా అందరినీ కలుపుకుంటూ వెళ్తా ప్రతి పని చేయాలని, అలాగే వచ్చే నెల నుంచి ఇంటింటికి తిరిగే ప్రోగ్రాం ఉంది. మన గవర్నమెంట్ ఇప్పుడు దాకా చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ మిగతా సంక్షేమ కార్యక్రమాలు కానీ లోకేష్ గారు చాలా ఇంట్రెస్ట్తో ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చేయబోయే కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన కమిటీ అందరం కూడా ఇంటింటికి చేరేట్టు ప్రతి ఒక్కరికి తెలిసేట్టుగా ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాలని కొత్తగా ఎన్నుకున్న కమిటీ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.